Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి హ్యాపీగా టైం స్పెండ్ చేద్దామని ఆఫీస్కి వెళ్తే అక్కడ మేనేజర్ బాగీని అవమానిస్తాడు కదా. నువ్వు వాడితో ఉంటే నీకు ఏమొస్తుంది? వాడు నిన్ను సెకండ్ వైఫ్గా పెళ్లి చేసుకున్నాడు. ఆ ఇంట్లో సోఫా, చైరు, టేబుల్ ఎలా ఉన్నాయో నిన్ను కూడా అలాగే చూసుకుంటాడు. కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని చాలా అవమానిస్తూ ఆ మేనేజర్ మాట్లాడతాడు. మేనేజర్ చెంప పగలగొడుతుంది బాగి. కానీ ఏడుస్తూ పాపం ఇంటికి వెళ్ళిపోతుంది. అమర్ బాగి భోజనం చేయలేదని తెలుసుకొని తన కోసం ప్లేట్లో భోజనాన్ని వడ్డించి పైకి తీసుకువెళ్తారు. చూడు బాగి, నాకు చాలా ఆకలేస్తుంది, కానీ నువ్వు భోజనం చేయలేదు కాబట్టి నేను కూడా భోజనం చేయను. నువ్వు భోజనం చేస్తే నేను కూడా భోజనం చేస్తాను అని అంటారు అమర్. పాపం అమర్ కోసం ప్రేమగా భోజనం తింటూ ఉంటుంది బాగి. అలా అమర్ తన చేత్తోనే బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటారు. ఇదంతా దూరం నుంచి అనామిక చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బాగి, ఇప్పుడైనా చెప్పు, అసలు ఏం జరిగింది అని అడుగుతారు. ఏవండి, నేను ఎవ్వరిని బాధ పెట్టాలని అనుకోను. అందరూ సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటాను. ఇప్పుడు మీకు జరిగిన విషయాన్ని చెప్పాలని నేనేమనుకోవట్లేదు. అయినా మీరు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు. మీరు చూపించే ఈ ప్రేమ నాకు చాలండి, చాలు. జీవితాంతం జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ అమర్ని హగ్ చేసుకుంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. లేదు, బాగి ఏదో విషయాన్ని దాచిపెడుతుంది, అది ఏంటో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా అలా బయటికి వస్తూ ఉంటారు రూమ్ నుండి. హ్యాపీగా అమర్ అనామిక అమర్ని పిలుస్తుంది. సార్, మీతో కొంచెం మాట్లాడాలి సార్ అని అంటుంది. ఏంటనామిక అని అడుగుతారు. సార్, నిజంగా బాగీ మేడం చాలా లక్కీ, మీలాంటి వారు తన్ని పెళ్లి చేసుకున్నారని అందరూ అనుకుంటారు సార్. కానీ నిజం చెప్పనా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను వచ్చి కొన్ని రోజులే అవ్వచ్చు సార్, కానీ బాగీ గారు, మిస్సమ్మ గారు మీ కుటుంబం కోసం, మీకోసం, పిల్లల కోసం ఎంతలా తాపత్రయపడుతున్నారో, అందరూ బాగుండాలని ఎంతలా ఎంతలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో కేవలం నాకు అర్థమైంది సార్. ఒక్కటి మాత్రం నిజం, ఆవిడ్ని మీరు పెళ్లి చేసుకున్నారు, ఆవిడ మీ భార్యగా రావడం మీ అదృష్టం. ఆ అదృష్టాన్ని నిలబెట్టుకోవాలంటే తనని మీరు ఆనందంగా ఉంచాలి, తను సంతోషపడేలా చూసుకోవాలి. అంతేకాని ఎప్పుడు బాధ్యతలంటూ తన్ని పక్కన పెట్టకండి సార్.
నేను మీకు సలహా ఇవ్వచ్చో ఇవ్వకూడదో తెలీదు, కానీ మీరిద్దరూ హ్యాపీగా ఉంటే అందరూ హ్యాపీగా ఉంటారు. మిస్సమ్మ గారు హ్యాపీగా ఉంటే మీ ఇల్లే బాగుంటుంది. ఇదే చెప్పాలనుకున్నాను సార్ అని చెప్పి అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమర్ కూడా ఆలోచనలో పడతారు. ఇంకా అమర్ అలా ఆలోచిస్తూ ఇంకా బాగీ దగ్గరికి వస్తారు. వెంటనే బాగీ నిద్రపోతూ ఉంటుంది. ఇంకా బాగీకి ఫోన్ అయితే మెసేజెస్ అన్నీ ట్రంగ్ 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 అని చెప్పి నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. ఇంకా బాగీ ఫోన్ చూస్తాడు అమర్. కరుణ మెసేజ్ చేస్తూ ఉంటుంది, ఏమే నువ్వేం ఫీల్ అవ్వకే, ఒకసారి కాల్ చేస్తే లిఫ్ట్ చేయవే బాగీ, లిఫ్ట్ చేయవే అని చెప్పి చాలా మెసేజెస్ ఉంటాయి. ఆఫీస్లో ఏదో జరిగింది, అది ఏంటో తెలుసుకోవాలి అని కరుణకి కాల్ చేస్తారు అమర్. సార్ మీరు అని అంటారు. నేను ఎందుకు కాల్ చేశానో తెలుసు కదా కరుణ, బాగీ ఇంటికి వచ్చినప్పటి నుండి ఏడుస్తూనే ఉంది. అసలు తను ఏం జరిగిందో కూడా చెప్పటం లేదు. నాకు అదే అర్థం కావట్లేదు. చెప్పండి, చెప్పు కరుణ, అసలు అక్కడ ఏం జరిగింది అని అడుగుతారు అమర్. సార్ గంటే అది అది అని అంటుంది కరుణ. కరుణ నువ్వేమి బాధపడద్దు, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, నాకు చెప్పు అని అంటారు. కరుణ జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా అమర్ కోపంగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే నువ్వేమీ ఫీల్ అవ్వద్దు, నేను నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా అలా కాల్ కట్ చేసి రాథోడ్ దగ్గరికి వెళ్తారు అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి నిద్రలేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేస్తుంటే బాగి బాగి అని పరిగెట్టుకుంటూ వస్తాడు ఆ ఎఫ్ఎం ఆఫీస్ మేనేజర్ ఎండి. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. బాగి ఏంటి మీరు మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది. ఎందుకేంటి, ఎందుకంటే నీ నీ కాళ్ళ మీద పడదామని బాగి అని బాగి కాళ్ళు పట్టుకుంటాడు ఆ ఎండి. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. సార్ ఏం చేస్తున్నారండి మీరు అని అడుగుతారు. లేదు బాగి, నిన్న నేను ఆఫీస్కి వచ్చి నీతో చాలా అసభ్యంగా ప్రవర్తించాను. ఎప్పుడో నువ్వు ఆఫీస్కి వచ్చావు, అలాంటిది నిన్ను నేను చాలా విధాలుగా చాలా మాటలు అన్నాను. వాటన్నిటికీ నేను క్షమాపణ అడుగుతున్నాను, కృంగిపోతున్నాను అని ఏడుస్తూ ఉంటారు. రాథోడ్ ఓహో బానే జ్ఞానోదయం అయింది అని అంటూ ఉంటారు. అప్పుడే ఇదంతా అనామిక, మనోహరి, అంజు వీళ్ళందరూ చూస్తూ ఉంటారనమాట. ఇంకా అలా అంజు, అంకుల్ మీ ఫేస్కి ఏమైంది అంకుల్, అక్కడక్కడా వాసినట్టు అనిపిస్తుందేంటి అని అడుగుతుంది అంజు.
అది అని తడబడుతూ ఉంటారు. అది మాత్రమే కాదంజు, అంకుల్ కన్ను చూసావా, ఒకటి బ్లాక్ కలర్గా మారింది అని అంటుంది అమ్ము. అంటే దారిలో వస్తున్నప్పుడు గోడ గీసుకుంది అని చెప్తారనమాట. ఇంకా ఆ ఎండి ఓహో గోడ గట్టిగానే గీసుకున్నట్టుంది అని అంటారు రాథోడ్. బాగి ఇదంతా కాదు, నీవి చేతులు కాదు కాళ్ళు అనుకో, నిన్ను నేను ఒక సిస్టర్లా చూస్తున్నాను, ఇప్పటి నుండి నీకు బ్రదర్ లేరనుకోవద్దు, నేను నీకు అన్నయ్యలాంటోడిని సరేనా? నీతో అసభ్యంగా ప్రవర్తించినందుకు నన్ను నేనే కొట్టుకుంటున్నాను, ఇంకెప్పుడు నేను ఇలా చేయను అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతాడనమాట ఆ ఎఫ్ఎంఎండి. బాగీకి ఏమీ అర్థం కాదు, అసలు ఏమైంది, ఏం జరుగుతుంది, వాడేంటి నా దగ్గరికి వచ్చి నాకు సారీ చెప్పడం ఏంటి, నన్ను క్షమించమని ఇంతలా అడగడం ఏంటి, ఏం జరిగింది అసలు అని ఆలోచిస్తూ ఉంటుంది బాగి. మిస్సమ్మ దగ్గరికి రాథోడ్ వస్తాడు. ఏంటి మిస్సమ్మ నువ్వు హ్యాపీయా అని అడుగుతారు. రాథోడ్ ఏం జరిగింది రాథోడ్, నాకేమీ అర్థం కావట్లేదు, అసలు వాడు నా దగ్గరికి అని అంటుంది. అయ్యో పిచ్చి మిస్సమ్మ, ఇంకా నీకు అర్థం కాలేదా? నిన్న ఆఫీస్లో ఏం జరిగిందో మీ ఫ్రెండ్ కరుణ సార్కి మొత్తం చెప్పేసింది, అందుకే సార్ వాడిని రాత్రికి రాత్రే వెళ్ళి దేహశుద్ధి జరిపించారు, అందుకే చూసావా వాడు నీ దారికి ఎలా వచ్చాడో, అంజు అమ్ము అడిగింది వాళ్ళ గురించే అని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తారనమాట. ఇంకదంతా విని హ్యాపీగా ఫీల్ అయ్యి పరిగెట్టుకుంటూ వెళ్తుంది బాగి. అమర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇంకా బాగి అలా వెనకాల నుంచి అమర్ని హక్ చేసుకుంటుంది. అమర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా బాగి వైపు చూస్తూ ఉంటాడు. హేయ్ లూజ్, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. ఏమండి మీరు మీరు నాపై ఇంతలా ప్రేమ చూపిస్తున్నారని నేను అస్సలు అనుకోలేదండి, నిజంగా అస్సలు అనుకోలేదు. మీ ప్రేమని పొందినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని అంటుంది పాపం బాగి. ఇంకా అమర్, చూడు బాగి, నువ్వు కేవలం ఈ ఇంటి కోడలివి, ఈ ఇంట్లో ఉండే వస్తువుల్లాంటి ఒక వస్తువువి, ఈ ఇంటిలో కేవలం కుటుంబ సభ్యురాలివని ఇంకా ఎవరన్నా వాళ్ళకి ఇదే ఇదే గతి పడుతుంది. నువ్వు నా భార్యవి అని అంటారు అమర్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా బాగి అదంతా చూస్తూ మనోహరి చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అయ్యో మనోహరి గారు, ఏంటండి మీ దగ్గర ఏదో కాలుతున్న స్మెల్ వస్తుందే అని అంటారు. కాలుతున్న స్మెల్ కాదు, మాడిపోయిన స్మెల్ కూడా వస్తుంది అని బాగి అంటుంది. మీ ఇద్దరి సంగతి చెప్తా, ఖచ్చితంగా చెప్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మనోహరి తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వీడు ఇంకా నా కాల్ లిఫ్ట్ చేయలేదు, వీడు స్పృహలోకి వచ్చాడా లేదా ఖాళీ అని ఆలోచిస్తుంటే అప్పుడే కరెక్ట్గా మంగళ ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో మంగళ, ఖాళీ స్పృహలోకి వచ్చాడా అని అడుగుతుంది. హా వచ్చిండు వచ్చిండు, కానీ నువ్వు జరా నెమ్మదిగా మాట్లాడు, అంతేగాని వాడి కోపం తెప్పించేలా మాట్లాడద్దు. ఇప్పుడే చెప్పారు, మళ్ళీ నా తమ్ముడు టెన్షన్ పడితే కోమాలోకి పోతాడంట, అప్పుడు ఎప్పుడు బయటకు వస్తాడో ఎవరికీ తెలియదంట, సరేనా అని అంటుంది. సరే ముందు వీడియో కాల్ ఆన్ చేయి అని అంటారు. ఇంకా వీడియో కాల్ అయితే ఆన్ చేస్తారనమాట మంగళ. ఇంకా అలా మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు కాళీ. కాళీ అని అంటుంది మనోహరి. మనోహరి ఏంది మళ్ళీ మళ్ళీ నాకెందుకు కనిపిస్తున్నావు, నన్ను చంపడానికా అని అడుగుతాడు కాళీ. అయ్యో కాళీ, అందరిలా నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావేంటి? చూడు కాళీ, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానన్నప్పటి నుండి నేను నిన్ను ఒక్క మాటైనా అన్నానా? లేదు కదా కాళీ. ఇప్పుడేమో నువ్వు ఎందుకలా మాట్లాడుతున్నావు? చూడు కాళీ, అసలు నేను పొడవాలనుకుంది నిన్ను కాదు, ఆ రణ్వీర్ని అని చెప్తుంది మనోహరి. మనోహరి, నీ మాటలు నమ్మాలనిపించట్లేదు అని అంటారు కాళీ. ఇంకా వెంటనే అక్కడికి అలా ఇంకా ఎస్ఐ వస్తూ ఉంటారు. వామో, ఆ మనోహరి ఎస్ఐ ఎస్ఐ వస్తుండు, నువ్వు కాల్ కట్ చేయని చెప్పేసరికి ఇంకా ఖాళీ అయితే ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటాడు. ఎస్ఐ, ఏంటమ్మా నీ తమ్ముడు కళ్ళు తెరిచారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇప్పుడేమైనా మాట్లాడగలుగుతున్నాడా అని అడుగుతారు. రే తమ్ముడు, ఇదంతా నీ మీదే డిపెండ్ అయి ఉందిరా, నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు. గా మనోహరిని జైలుకు పంపిస్తావో నీ భార్యను చేసుకుంటావో నీ ఇష్టం అని చెవిలో మెల్లగా చెప్తుంది. ఏంటమ్మా ఏం చెప్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు సార్, ఏం లేదు, కళ్ళు తెరువు తమ్ముడు అంటున్నాను అంతే అని అంటారు. ఇంకా మెల్లగా కళ్ళు తెరుస్తాడనమాట కాళీ. చెప్పు కాళీ, ఏం జరిగింది? నిన్ను ఎవరు ఎవరు చంపాలనుకున్నారు, ఎవరు పొడిచారు అని అడుగుతారు. సార్, నన్ను నన్ను పొడిచింది ఆ రణ్వీర్ అని చెప్తారు. ఒక్కసారిగా ఇంకా అలా షాక్ అయిపోతారు ఎస్ఐ. అంటే మనోహరి అనే అమ్మాయి నిన్ను పొడవలేదా అని అంటారు. లేదు సార్, ఆవిడ నన్ను కాపాడడానికి ప్రయత్నించింది, కానీ నన్ను పొడవాలని వచ్చింది గా రణ్వీరే అని పచ్చి అబద్ధం చెప్పేస్తాడనమాట. ఇంకా ఎస్ఐ వాళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోండి, వెంటనే అతని దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఇంకలా రణ్వీర్ దగ్గరికి వెళ్ళి రణ్వీర్ని అరెస్ట్ చేస్తారు ఎస్ఐ. రణ్వీర్ చాలా కోపంగా ఎవరు ఎవరు మీకు చెప్పింది అని అంటారు. మాకు హత్య చేయబడాలనుకున్న ఆ ఖాళీనే చెప్పాడు, కాబట్టి మీకు ఇంకా ఎలాంటి ఆప్షన్ లేదు, మీరు రావాల్సిందే అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటారు. మనోహరి, ఇదంతా నువ్వే చేశావని నాకు బాగా తెలుసు, తెలివిగా ప్లాన్ చేసి నన్ను ఇరికిస్తావా? నా ఇన్ఫ్లుయెన్స్కి నేను ఒక్క రోజులో బయటికి రాగలను, వచ్చిన తర్వాత నువ్వంటే ఏంటో ఖచ్చితంగా చూపిస్తా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అరెస్ట్ అయి వెళ్ళిపోతారు రణ్వీర్. ఇది ఇలా ఉండగా విచిత్రగుప్త ఆలోచిస్తూ ఉంటారు. ఇంకొక దినములో పౌర్ణమి గడియలు రాబోతున్నవి. పౌర్ణమి వచ్చినచో ఆ అనామికాను బాలిక శరీరములో ఉన్న ఈ అరుంధతి బాలికకి ప్రత్యేక శక్తులు వచ్చును. కానీ ఆ బాలికకి అంత సమయం ఇవ్వరాదు. ఇప్పుడు నేను ఏమి చేయవలే? ఈ చిత్రగుప్తుల వారు నాకు పెద్ద సమస్యే తలకు అంటగట్టినారు అని విచిత్రగుప్త పాపం బాధపడుతూ ఉంటారు. రేపు పౌర్ణమి రాజు రోజు ఏం జరుగుతుందో అంతా దేవునికే తెలియవలెను అని చెప్పి ఇంకా పాపం బాధపడుతూ ఉంటారు విచిత్రగుప్త. ఇది ఇలా ఉండగా అనామిక పిల్లలకి హోంవర్క్ చేపిస్తూ ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా బాగి, ఆ పిల్లలు రండి వచ్చి కాఫీ పాలు తాగండి అని చెప్పి అందరికీ ఇంకా మిల్క్ ఇస్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకలా దూరం నుంచి అదంతా అమర్ అయితే గమనిస్తూ ఉంటారు. అమర్ని చూస్తుంది అనామిక. వెంటనే ఇది అడ్వాంటేజ్గా వాడుకోవాలి అని చెప్పి ఆ మిస్సమ్మ గారు ఒకసారి ఇలా రండి అని చెప్పి పక్కకు తీసుకువెళ్తుంది. ఏంటనామిక అని అడుగుతుంది. ఏం లేదండి, మీ గురించి కొన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నాను. అవును, మీకు ఎలాంటి ప్లేస్ అంటే ఇష్టం, ఎలా ఉండడం అంటే ఇష్టం? నేను ఒకసారి అమ్మ వాళ్ళని అడిగాను, మీ గోల్ ఏంటి అంటే అందరినీ పిల్లల్ని చూసుకోవడమే నా గోల్ అని చెప్పారంట. అందుకే అడుగుతున్నాను, మీకు ఎలాంటి కోరికలు ఆశలు లేవా అని అడుగుతుంది అనామిక. ఆశలు కోరికలు అంటే అలాంటిదేమీ లేదు, ఒక చిన్న కోరిక అయితే ఉంది. నేను మా ఆయనతో కలిసి క్యాండిల్ డిన్నర్ చేయాలని చాలా కోరికుంది. మొన్న డిన్నర్కి తీసుకువెళ్తామంటే క్యాండిల్ డిన్నర్కే ఏమో అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ కుదరలేదు. ఆయన్ని అడుగుదామంటే నా దగ్గర ధైర్యం లేదు అంతే అని అంటుంది బాగి. ఇదంతా అమర్ వింటాడనమాట. అనామిక అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్ ఓకే అని సైగ చేసి పక్కకు వెళ్ళిపోతారు. మీరు నాతో చెప్పారు కదా, నాతో చెప్తే ఏదైనా ఇట్టే జరిగిపోతుంది, మీరు హ్యాపీగా వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని పంపించేస్తుంది. అలా ఇంకా బాగీని అనామిక. ఇంకా బాగి తన రూమ్లోకి వెళ్ళగానే మొత్తం చుట్టూ క్యాండిల్స్ అయితే ఉంటాయి. ఇంకా అమర్ అలా క్యాండిల్స్ అయితే వెలిగించి తన కోసం ఒక టేబుల్ని కూడా ఇంకా అలా ఒకటి సెట్ చేస్తాడు. ఏమండి ఏంటండి ఇది అని అడుగుతుంది. ఏం లేదు మిస్ అమ్మ, నీకు క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే ఇష్టం అని చెప్పావు కదా, అందుకే నీకోసం ఇలా అరేంజ్ చేశాను అని చెప్పి ఇంకా క్యాండిల్ లైట్ డిన్నర్ని అయితే అరేంజ్ చేస్తారనమాట. అలా అమర్ ఇంకా బాగీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా హ్యాపీగా బాగీ అయితే అమర్తో టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.